హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashanth. ఇప్పుడు మీరు చూసిన ఇల్లు వచ్చేసి ఒక 100 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. 100 గజాలు, 1850 సైజు డైమెన్షన్ వచ్చేసి. ఈ రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. సో ఈ ప్రాపర్టీ 5 years old property, మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది. సో కాలనీ కూడా డీసెంట్గా ఉంటుంది. ఇది చెంగిచెర్లలో ఉంది. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, దగ్గరలో మెయిన్ రోడ్ కూడా ఉంది. సో ర్యాంప్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సంపు ఉంటుంది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. నార్త్ ఫేసింగ్ కాబట్టి మనకి ఈ విధంగా వస్తుంది. 2 BHK house, 100 square yards ఉంటుంది. సో మనకు రోడ్డు హైట్లో చాలా ఉంది. సో కింద వచ్చేసి ఒక బాత్రూమ్ ఉంటుంది. సో మనకు వాస్తుపరంగా గల్లీ కూడా వదిలిపెట్టారు నార్త్ ఫేస్ కాబట్టి. అటు ఈస్ట్ ఫేస్కి ఒక డోర్ ఉంటుంది. ఇది మనకు మెయిన్ డోర్, నార్త్ అయితే మెయిన్ డోరు. ఈ మెయిన్ డోర్ వచ్చేసి టేక్ ఉంటుంది. హాల్ ఏరియా మనకి ఈ విధంగా వస్తుంది. ఇది హాల్ ఏరియా. పైన కూడా పాలిషింగ్ లైట్స్ అవన్నీ ఉన్నాయి. సో రేట్ విషయానికి వచ్చినట్లయితే 61 lakhs rate వచ్చేసి, స్లైట్లీ ఉంటుంది, నెగోషియబుల్ వచ్చేసి. 61 lakhs, 5 years old. మీకు ఇల్లు కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి క్రాక్స్ అయితే లేవు. సో ఇది వచ్చేసి కిచెన్ ప్లస్ పూజ, మనకు వాస్తుపరంగా అయితే ఉంటాయి రెండు కూడా. సో గల్లీ అయితే ఉంటుంది కిచెన్కు ప్లస్ పూజా గదికి. ఇది కిచెన్ ప్లస్ పూజ. హాల్ ఏరియా చూసుకోండి ఒకసారి, ఈ విధంగా ఉంటుంది. 2 BHK. ఇక్కడ ఒక వాష్ ఏరియా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇందులో అటాచ్ టాయిలెట్ ఉంటుంది. పైన కూడా ఫాల్ సీలింగ్ లైట్స్. ఇది ఒక వెస్ట్రన్ టాయిలెట్. సో ఇదంతా హాల్ ఏరియా. ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. అవతల స్టెప్స్ కింద ఒక టాయిలెట్. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి 61 lakhs, slightly negotiable. So ఇది ప్రాపర్టీ యొక్క లైటింగ్. మనం ఎలాంటి లైట్ లేకుండా వీడియో తీసాము. ఇప్పుడు లైట్ వేసాము, లైట్ లేకుండా వీడియో తీసాము. లైట్ లేకుండా కూడా మనకు వెంటిలేషన్ చాలా బాగుంది. ఇది ఇళ్ళ మధ్యలో ఉంటుంది, చుట్టూ గల్లీ ఉంటుంది. ఇక్కడ ఒక వాష్ ఏరియా ఉంటుంది. ఇది ఒక వాష్ ఏరియా. సో దీని బ్యాక్ సైడ్ ప్లాట్ ఉంటుంది, ఓపెన్ ప్లాట్. ఇది ఇదంతా ఓపెన్ ప్లాటు, ఇదంతా ప్లాట్.